వాళ్ళందరూ కూడా ఇంకా జీవించుకోలేని పరిస్థితి వాళ్ళకి అందరూ మెగా సానుభూతి తెలియజేస్తా ఉన్నాను ఈ నెల ఇరవై తారీఖున వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రముఖ ఐటి ఫార్మసీ కంపెనీలన్నీ కూడా వస్తా ఉన్నాయి అందరూ కూడా పార్టీ ఆఫీసులో అందరూ కూడా నమోదు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను ముఖ్యంగా మరి నా నారా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగుల సమస్యల మీద నిరుద్యోగం లేకుండా అందరూ తమ తమ అర్హతను బట్టి ఉద్యోగాలు ఇవ్వాలి అనే నిశ్చయంతో సూపర్ సిక్స్ లో ఇరవై లక్షలు ఉద్యోగాలు అని ప్రకటించడం జరిగింది అందులో భాగంగానే మరి మీరు చూశారు నారా చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం డిఎస్సీ మీద పెట్టడం అలాగే ఐదో సంతకం స్కిల్ సెన్సెస్ మీద పెట్టడం కూడా జరిగింది మరి నిరుద్యోగ సమస్య అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో కానీ ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ ఎక్కువగా గమంతం గమనించాం అందులో భాగంగానే ఈ వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించబడతా ఉంది సుమారు రెండు వేల జాబులు ఇవ్వడానికి అన్ని సర్వం సిద్ధం చేశాం ముఖ్యంగా ఒక విషయం అందరూ గమనించాలి ఇందులో ఏక అప్లికేషన్ ఫీజ్ కానీ ఏమీ లేవు ఎవరైనా మీ వద్దకు వచ్చి నిరుద్యోగుల వద్దకు వచ్చి మీకు ఉద్యోగాలు ఇప్పటి డబ్బులు ఇవ్వమంటే మాత్రం బెనిఫెట్నే తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను మొన్న మధ్య విజయవాడలో నా పేరు చెప్పుకుని నా బామ్మలతో చెప్పుకుంటూ నేను ఉద్యోగాలు ఇప్పిస్తాను ఈఎస్ఏ ఉద్యోగాలని అక్కడికి ఈఎస్ఏ హాస్పిటల్కి వెళ్ళి కూడా కొన్ని కొద్దిసేపు హల్చల్ చేయడం జరిగింది దాని నిమిత్తం నేను కేసు పెట్టడం కూడా జరిగింది ముద్దాయి దొరికాడు వీళ్ళందరూ కూడా క్షమనించవలసింది ఏంటంటే ఏ ట్రాన్స్ఫర్లకు కానీ అలాగే ఏ విధమైన ఉద్యోగాలకు కానీ ఎవరన్నా మీ వద్దకు వచ్చి డబ్బులు ఆశిస్తే దీని వెంటనే నాకు తెలియజేయవలసిందిగా లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాను మరొకసారి ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా అందరికీ కూడా నిరుద్యోగులందరికీ కూడా ఇదే నా అనుభవం వీరందరూ కూడా తమ తమ బయోడేటా తీసుకుని వచ్చి రామచంద్రపురంలో పార్టీ ఆఫీస్ నందు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను జూలై ఇరవయో తారీఖున విశాఖ ఆధ్వర్యంలో వికాస ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించబడతాం Thank you.